తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము ఆదరణతో ఈ Calvary Kiranalu పరిశుద్ధ సహవాసానికి అందరికీ ఆహ్వానం. యేసుక్రీస్తు ప్రభు వారి నామమున శుభములు, వందనములు. ఆ దైవజనులందరికీ కూడా ఆ వందనాలు. ప్రైజ్లాడయ్యా. మరి రాత్రికాల ప్రార్థనలకు అందరికీ ఆహ్వానం. దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నాడు, అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. ఏకీభవించటం, ప్రార్థనలో ఏకీభవించినప్పుడు, ఐక్యత కలిగి ఉన్నప్పుడు దేవుడు చాలా గొప్ప కార్యాలు చేస్తాడు. ఆ విశ్వాసం, నమ్మకం మనకు ఉండాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఒక పాట పాడి దేవుని నామాన్ని స్తుతించి మరి ప్రార్థనలో కొనసాగుదాం. హల్లెలూయా, హల్లెలూయా. దినమెల్లనే పాడినా కీర్తించినా నీ రుణమునే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణమునే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. గాయపడిన సమయాన మంచి సమరయునిలా నా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా. గాయపడిన సమయాన మంచి సమరయునిలా నా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా. నిన్ను విడువను ఎడబాయనని నా, నిన్ను విడువను ఎడబాయనని నా, నా యేసయ్యా. దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణమునే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా.
నా బలహీనత యందు నా సిలువను మోస్తూ నిన్ను పోలి నేను నడిచెదన్. వెనకున్నవి మరచి ముందున్న వాటికై సహనముతో పరుగెత్తెదన్. నా బలహీనత యందు నా సిలువను మోస్తూ నిన్ను పోలి నేను నడిచెదన్. వెనకున్నవి మరచి ముందున్న వాటికై సహనముతో పరుగెత్తెదన్. ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము, ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము నేను పొందాలని దినమెల్లనే పాడినా కీర్తించినా నీ రుణమునే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. దినమెల్లనే పాడినా కీర్తించినా. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం. ఎంత స్తుతించినా కూడా దేవుణ్ణి తక్కువే. ఆయన చేసిన కార్యాలను బట్టి మనకి ఎన్ని రకాలుగా ముందు నుంచి, వెనక నుండి, పక్కల నుండి, క్రింద నుండి, పై నుండి, ఎక్కడ నుంచి ఏ అపాయం వస్తుందో మనకు తెలియదు. కానీ అన్ని విషయాల్లో ఆయన కాచి కాపాడి సంరక్షించే గొప్ప దేవుడని మనము నిరంతరము కొనియాడినా కూడా తక్కువే. ఎందుకంటే మానవులమైన మనము సరిగా ఆయనను అర్థం చేసుకోలేం, ఏదో ఒక రూపకంగా బాధ పెడుతూనే ఉంటాం. కానీ దేవుడు ఎంత సహనం కలిగి ఉంటాడంటే అయినా బాధపడతాడు. అయ్యో నా బిడ్డ తప్పు చేయకు, అయ్యో నా కుమారుడా తప్పు చేయకు, నువ్వు తప్పు చేస్తే ఆ పరిశుద్ధత నుంచి తొలగిపోతావు, పరిశుద్ధాత్మ దేవుడు దూరం అవుతాడు, పక్కకు వెళ్ళిపోతాడు. కాబట్టి అతి జాగ్రత్త కలిగి జీవించడానికి మనము నేర్చుకోవాలి, ప్రయత్నిస్తూనే ఉండాలి. ఆ ప్రయత్నంలో పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారి నామమున మనకు సహాయం చేస్తూనే ఉంటాడు. కాబట్టి తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారి నామమున మనకందరికీ నిరంతరము సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ, కృప, కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, నిరంతరము సహాయం చేయగల శక్తిమంతుడవు, సమర్థుడవు నాయన. నాయన, నీకు ఏమిచ్చి మేము రుణం తీర్చుకోగలము? ఏమీ ఇవ్వలేము, ఏమి చేయలేము. కేవలము మీ పాదాలు పట్టుకొని మీరు క్షమించిన విధానాన్ని బట్టి, మీరు నడిపిస్తున్న విధానాన్ని బట్టి, మీరు కాపాడిన విధానాన్ని బట్టి, మీరు సంరక్షిస్తున్న విధానాన్ని బట్టి మీ పాదాలు పట్టుకొని కృతజ్ఞతా స్తోత్రాలు తప్ప మేమేం చెల్లించలేము నాయన. దేవా, మీకు స్తోత్రాలు. మీ యొక్క ఆత్మచేత అభిషేకించి అందరము కలిసి నీ పాత్రగా వాడబడడానికి మీ కృపను మా మీద కుమ్మరించమని వేడుకుంటున్నాను. అయినను నాయన తండ్రి, మేము మీ పాదాలు పట్టుకొని మేము గోజాడుతాం, కానీ నా అరచేతులలో నిన్ను చెక్కుకొని ఉన్నానని నాయన మాకు ఇచ్చిన అర్హతను బట్టి, ప్రేమను బట్టి, ఆ మీ యొక్క అధికమైన ప్రేమను బట్టి, కల్వరి సిలువలో మీరు చూపించిన ప్రేమను బట్టి మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మరి ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను. Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, కుటుంబాలను, కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తిని నాయన, ప్రతి బిడ్డను దర్శించండి. దైవజనులను దర్శించండి నాయన. వారు వారు చేస్తున్న కార్యక్రమాల్లో మీరు సహాయం చేయండి. మీ దృష్టిని వారి మీద ఉంచండి అయ్యా. మీ చేయి పట్టుకుని నడిపించమని వేడుకుంటున్నాను పరిశుద్ధురా, మీకు స్తోత్రం. మానవుడు బలహీనుడు నాయన, బలహీన సమయంలో బలాన్ని ఇస్తానన్న దేవుడు నాయన. అది ఏ రకమైన బలహీనత అయినా కూడా తండ్రి మీ యొక్క పరిశుద్ధతతో నింపండి నాయన. మీ కార్యాలు జరిగించండి అయ్యా. మేము తప్పిపోకుండా జారిపోకుండా నిలబెట్టమని వేడుకుంటున్నానయ్యా నాయన తండ్రి, మీకు స్తోత్రాలు. కల్వరి సిలువలో ఏనాడో మీరు ఆ సాతాను యొక్క తలను చితిక కొట్టేశారు నాయన తండ్రి. దాన్ని జయించటానికి తగిన ప్రార్థనా జీవితం, పరిశుద్ధత మాకు దయచేయమని వేడుకుంటున్నాను. ప్రతి యవ్వనస్తుని దర్శించండి నాయన. యవ్వన ప్రాయంలో ఉన్న బిడ్డలకు మీ కాపుదల, భద్రత దయచేయండి నాయన. వారి ఆలోచనలను, తలంపులను నాయన మీరు కాపాడండి తండ్రి. వారి భవిష్యత్తును కట్టండి నాయన తండ్రి. వారు నాశనం కాకుండా నాయన తల్లిదండ్రులు ఎంత ప్రేమతో, ఎంత నాయన జాగ్రత్తతో పెంచుతారు తండ్రి, అది గుర్తించే భాగ్యం ఆ బిడ్డలకు దయచేయండి. పసిబిడ్డలను దీవించండి నాయన తండ్రి. మరి వివాహాలైనటువంటి యవనస్తులను మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన తండ్రి, మీకు స్తోత్రాలు. అదేవిధంగా ఈ సమయంలో ఉదయకాలం నుంచి ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించినారయ్యా. ఈ రాత్రి మాకు మంచి నిద్రను అనుగ్రహించండి నాయన. ప్రార్థనలు చేసుకొని పడుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయండి అయ్యా, మీకు స్తోత్రాలు నాయన. ఆ బిడ్డలు ఈ రాత్రి పడుకునే ముందు నాయన తండ్రి, ఆ బిడ్డలు వారు చేసినటువంటి దోషము, అతిక్రమం, అవిధేయతలు జ్ఞాపకం చేసుకొని మీ పరిశుద్ధ రక్తంలో కడగబడడానికి నాయన సహాయం చేయండి, జ్ఞాపకం చేయండి అయ్యా. నాయన వృద్ధులను దీవించండి నాయన, వృద్ధ సేవకులను దీవించండి, గర్భిణీ స్త్రీలను దీవించండి నాయన, సంతానం లేని బిడ్డలను దర్శించండి, ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి నాయన, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు క్షేమం దయచేయండి, నడిపింపు దయచేయండి, జ్ఞానం దయచేయండి దేవా. వారిని నాయన మీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా వారి వారి చేస్తున్న పనులలో నాయన వారి యొక్క కార్య కార్యాలయాల్లో మీ యొక్క కృపను కుమ్మరించమని వేడుకుంటున్నాను తండ్రి. వారు చేస్తున్న ప్రయాణాలను దీవించండి, క్షేమం దయచేయండి నాయన.
ఆసుపత్రిలో బాధపడుతున్న ప్రతి రోగిని ముట్టండి నాయన. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి అయ్యా. ప్రతి బిడ్డతో మీరు ఉండమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. ఆశీర్వదించండి నాయన, పరిశుద్ధపరచండి అయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి. దేవా మీకు స్తోత్రాలు. దేవా పరిశుద్ధుడా మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాం తండ్రి. అదేవిధంగా నాయన ఎంతోమంది బిడ్డలు నాయన నీ పాద సన్నిధానంలో తండ్రి వారు గోజాడి ఉన్నారు. వారికి చేసిన మేళ్లను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎంతోమంది బిడ్డలు ప్రార్థనా విజ్ఞాపనలు చెప్పి ఉంటున్నారయ్యా. ఆ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. మీకు స్తోత్రాలు నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలైతే యేసుక్రీస్తు ప్రభు వారి నామాన్ని బట్టి స్వస్థత పొందారో ఆ బిడ్డలను దర్శించండి నాయన. వారి నాయన తిరిగి ప్రతిసారి పడిపోకుండా కాపాడమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధురా మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధురా మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయ చూపించండి నాయన. నాయన స్పందనకు ఆరోగ్యం దయచేసినందుకు స్తోత్రాలు. సాల్మోన్ రాజు సొంత ఇంటి కొరకు మేము ప్రార్థించున్నాము. మీకు స్తోత్రాలు. రవీంద్ర వనపల్లి గారు హెల్త్ కొరకు, ప్రాబ్లమ్స్ కొరకు, ప్యారలైజ్ అయిన ఆ యొక్క ప్లేస్ను మీరు ముట్టి స్వస్థపరచమని వేడుకుంటున్నాను. ఆశ భవిష్యత్తు కొరకు ప్రార్థించి ఉన్నామయ్యా నాయన. రాంబాబు సమస్యలు మా నాయన తీర్చబడి నాయన డబ్బులు తీసుకున్న వారు తిరిగి ఇచ్చే విధంగా సహాయం చేయమని వేడుకుంటున్నాను. దేవా చంద్రశేఖరు దురాత్మల చేత పీడింపబడుతున్నాడు. కుటుంబ సమస్యలు, ప్రశాంతత లేదు నాయన. ఆ అమ్మను వారి వృద్ధాప్యంలో ఉన్న వారిని దర్శించండి, వారికి సహాయం చేయమని వేడుకొని ఉన్నాం. మీరు దయ చూపించినందుకు మీ స్తో మీకు స్తోత్రాలు నాయన తండ్రి. పాల్ స్పిరిచువల్ లైఫ్ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. గోపి నాయన క్రమ మార్గంలో నడిపించండి నాయన తండ్రి. బ్యాడ్ హ్యాబిట్స్ను పూర్తిగా దూరపరిచి విడుదల దయచేయమని అభిషేక్ను నాయన దీవించండి నాయన. సొంత ఇంటి కొరకు వారు దేవుని సహాయం కొరకు ప్రార్థన చేయమన్నారు తండ్రి. ఆశీర్వదించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు. పరిశుద్ధుడా మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాం. దేవాది దేవా మీకు స్తోత్రాలు నాయన. గర్భ సంతానము లేని బిడ్డల కొరకు మీరు దయ చూపించినందుకు మీకు స్తోత్రాలు. ఆ బిడ్డలు నాయన తండ్రి మీ సన్నిధానంలో కన్నీళ్లతో మీ పాదాలు పట్టుకొని కృతజ్ఞతలు చెల్లించే భాగ్యం దయచండి. వారికి వస్తున్న అవమానాలను దూరపరచండి నాయన. ఏ ఆటంకము వస్తుందో ఆ ఆటంకాలను దూరపరచండి అయ్యా. నిండైన గర్భిణీ స్త్రీలను దర్శించండి నాయన, ఆశీర్వదించండి నాయన. ఆ బిడ్డలు నాయన డెలివరీ కొరకు నాయన వారు సిద్ధపడుతూ ఉంటుండగా నార్మల్ డెలివరీ కావటానికి మీ కృప చూపించండి. తల్లి బిడ్డలను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి, క్షేమం దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి. నాయన తండ్రి నీ సేవలో కొనసాగుతున్న ప్రతి దైవజనులను దర్శించండి నాయన. వారి జీవితాల్లో వారు చేస్తున్న ప్రతి ప్రార్థనా విజ్ఞాపనలకు జవాబు దయచేయండి నాయన. అయా మీకు స్తోత్రాలు నాయన. సంఘంలో ఏకత్వం దయచేయండి, ఏక మనస్సు దయచేయండి నాయన తండ్రి. మరి రాజకీయాలను యేసుక్రీస్తు ప్రభువారి నామంలో కొట్టివేయండి అయ్యా. ఎందుకంటే సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయన వారితో ఉన్నాడని వారు గుర్తించలాగున సహాయం చేయండి అయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. పరిశు మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. ఆయన సారా గారికి థై థైరాయిడ్ ఉండి సంతానం రా కలగదని బాధపడుతున్న ఆ బిడ్డకు మీరు సంతాన భాగ్యం దయచేయండి. థైరాయిడ్ నుంచి విడుదల దయచేయండి నాయన. నాయన రవీంద్ర నాయన చెస్ట్ పెయిన్ సెకండ్ టైం వచ్చిందని నాయన నర్వస్ కాకుండా భయపడకుండా భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను విడువను ఎడబాయనన్న వాగ్దానం ఆ బిడ్డకు సహాయం చేయండి. షాలేం రాజు నాయన రెండు లక్షల డబ్బులు ఎవరికో ఇప్పించి ఉంటుండగా తీసుకున్న వాళ్ళు ఇవ్వటం లేదయ్యా, వాళ్ళ మనసులు మార్చండి నాయన తండ్రి. ఎన్నిసార్లు మోసపోయినా తిరిగి తిరిగి నాయన తండ్రి పడిపోతున్నారయ్యా. దేవా మీకు స్తోత్రాలు. వారి సమస్యలను దూరపరచండి నాయన, నెమ్మది దయచేయమని వేడుకుంటున్నాను నాయన. ఒక బిడ్డ పొలంలో మంచి పంట పండిందని సంతోషంగా మీకు కృతజ్ఞతలు చెల్లించి ఉన్నాడు. మీకు స్తోత్రాలు నాయన. ఆశ అనబడేటువంటి ఒక బిడ్డ నాయన ఒక సబ్జెక్టు మరి తప్పిపోయింది. ట్వంటీ నైన్త్న ఎగ్జామ్ ఉంటుండగా ఆ బిడ్డ అది కంప్లీట్ చేసుకొని తన భవిష్యత్తులో ముందుకు సాగడానికి సహాయం చేయండి అయ్యా. నాయన బ్లడ్ తక్కువగా ఉందని నీ కుమార్తె బాధపడుతుండగా ఆ బిడ్డను మీరు తాకండి. బ్లడ్ పర్సంటేజ్ పెరుగులాగిన మంచి ఆరోగ్యం ఆయుష్ కాపుదలు దయచేయండి. శ్రీకాంత్, సునీలు, చరణ్ నాయన, రూప జాబ్స్ కొరకు ప్రేయర్ చేయమని చెప్పి ఉంటుండగా వారందరికీ మంచి జాబ్స్, వారు చదివిన చదువులకు తగినంతగా తగినట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాను. శోభ తన జాబ్ తనకు తిరిగి వచ్చుటకు సహాయం చేయండి నాయన. నాయన తండ్రి మొరపెట్టి ఉంటుండగా సహాయం చేయండి. లక్ష్మి అలర్జీ నుంచి విడుదల కొరకు మీకు స్తోత్రాలు. ఆ బిడ్డ ఎంత బాధపడిందో నాయన, మీరు ముట్టి స్వస్థపరిచారు, మీకు స్తోత్రాలు. వారి తల్లిని దీవించండి, పిల్లల్ని దీవించండి. వారి అమ్మా నాన్నల గురించి మేము ప్రార్థిస్తున్నాం నాయన. అన్ని విషయాల్లో మీ కృప చూపించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. దేవా మీకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను. Calvary Kiranalu గ్రూపు సభ్యులైన ప్రతి బిడ్డను మీరు తాకండి. వారికి ఆరోగ్యం ఆయుష్ కాపుదలు దయచేయండి. వారి భయభక్తులు కలిగి జీవించడం నేర్పించండి. వారు వేస్తున్న ప్రతి అడుగును పరిశుద్ధపరచండి నాయన. ఎవరు అజాగ్రత్తతో అశ్రద్ధతో కాకుండా నాయన శ్రద్ధ కలిగి నీ వైపు చూసి ప్రార్థన విజ్ఞాపనలు ఏకీభవించినట్లు సహాయం చేయండి నాయన. వారందరూ కూడా ఇతరుల కొరకు ప్రార్థించే బిడ్డలుగా చేయండి. మోషే గారిని బట్టి స్తోత్రం నాయన. నాయన నీ కుమారుడు నీ సేవ చేస్తూ ఉంటుండగా ఆ సేవలను అంగీకరించండి, జ్ఞానం దయచేయండి, ఇంకా మంచి నడిపింపు దయచేయండి, మీ ఆత్మకార్యాలు జరిగించండి. పరిశుద్ధాత్మదేవ ఆ బిడ్డను మీ ఆత్మచేత నింపండి నాయన. తనను తన భార్య బిడ్డలను తల్లిగారిని బట్టి దేని కొరకు వారు ప్రార్థిస్తున్నారు ప్రతి ప్రార్థనా విజ్ఞాపనలకు వారి పర్సనల్ లైఫ్లో ఉద్యోగ విషయంలో రాకపోకల్లో క్షేమం దయచేయమని వేడుకుంటున్నానయ్యా నాయన. యొక్క మీ మీ యొక్క ప్రేరేపణ ద్వారా మీ ఆత్మచేత వ్రాయబడుతున్న ప్రతి ఆర్టికల్ను చదువుతున్న ప్రతి బిడ్డలు నాయన దేవుడు మాట్లాడుతున్నాడు, మా జీవితాలు సరిచేసుకోవాలా, మాలో ఈ లోపం ఉందని ప్రేరేపింపబడి వాళ్ళు బాగుపడడానికి సహాయం చేయండి నాయన. వారి జీవితాలు వెలిగించండి అయ్యా, మీకు స్తోత్రాలు. శ్రావణిని బట్టి స్తోత్రం నాయన. శ్రావణిని తన భర్తను బట్టి బిడ్డను బట్టి స్తోత్రాలు. ఆ కుటుంబంలో మంచి ఆరోగ్యం ఆయుష్ కాపుదలు దయచేయండి. వారి పరిచర్యలను ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి నాయన. నాయన తండ్రి, తన ఉద్యోగ విషయంలో సహాయం చేశారని ముందుగా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తం సాధ్యమే అన్నావు కదా నాయన, మేము నమ్ముతున్నాం. ఆమె సర్టిఫికేట్ విషయంలో మీరు సహాయం చేయమని మొరపెడుతున్నానయ్యా. వారందరినీ దీవించి ఆశీర్వదించండి. నన్ను జ్ఞాపకం చేసుకునండి నాయన. నీ బిడ్డగా, నీ పాత్రగా ఈ లోకంలో నాయన పడిపోకుండా, జారిపోకుండా మీ చేయి పట్టుకొని మీ పాత్రగా సంపూర్ణంగా నీ సేవలో కొనసాగే భాగ్యం నాకు దయచేయమని వేడుకుంటూ నా రక్త సంబంధికులను, వారి వారి పిల్లలను, వారు చేస్తున్న ప పనులన్నింటినీ దీవించండి. బిడ్డలకు జ్ఞానం దయచండి. ఉద్యోగ వివాహ విషయంలో, చదువుల విషయంలో మీ కృప కుమ్మరించండి అయ్యా. నాయన, నా భర్త తరఫున వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి వారికి కావలసిన ఈవులను అనుగ్రహించండి అయ్యా. నాయన, ప్రతి బిడ్డను దర్శించి దీవించమని, నేను ఏ ఏ ప్లేస్లో నాయన పనిచేస్తున్నానో ఆ గ్రూపును, ఆ దైవజనులను, ఆ ప్రతి కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకునే దైవ దీవెనలు కుమ్మరించమని వేడుకుంటూ నాయన, ఈ సమయంలో ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం నాకు మాకు దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా పరలోకమందున్న మా తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. పరిశుద్ధాత్మ దేవుని సహాయం ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారి నామమున తండ్రి అయిన దేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.